As Bhaskar Garu just stated, uh, this is, I we all believe it's a historical moment in governance initiative. We have seen uh, our leader Chandrababu garu 1.0 and as he as he's saying, this is his 2.0 and this marks with his change in governance also and delivery of e-governance. I believe that this is a true transformation that we're going to achieve. Saying that, uh, this is what we call the Manamitra it's a whatsapp governance initiative that's going to be launched by the government of andhra pradesh and meta. it's here to deliver a seamless, efficient, citizen-centric public service delivery. you know, to this initiative, we believe that andhra pradesh is again at the forefront of e-governance initiatives. in the past, the entire nation used to look at andhra pradesh and what are we doing so they can adopt. i believe this is the first step in that direction and from rtg from it department you will be seeing more and more such initiatives coming our entire objective is to keep the citizen as center of our universe and look at what are all the touch points of the citizen how do we resolve their problems how do we ensure that on a day to day issues both the government and the political system is not relevant so to get basic డాక్యుమెంట్స్ వై వైశుద్ధ్య కమ్ టు గవర్నమెంట్ ఆఫీస్ ఆర్ వై వైశుద్ధి మీట్ అన్ ఎమ్మెల్యే ఇస్ అ క్వశ్చన్ ఇస్ అ ఛాలెంజ్ దట్ ఐ హవ్ టేకన్ అప్ మీరు చూస్తే ఇప్పుడు అందరి జోబులో ప్రతి ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది అందరు జోబులో స్మార్ట్ ఫోన్ ఉంది మా అంచనా ప్రకారం అరవై శాతం మందికి స్మార్ట్ ఫోన్ అనేది రోజు ఉంది దాంట్లో ప్రధానంగా వాట్సాప్ అనేది అందరు ఇన్స్టాల్ చేసుకుంటారు మీరందరూ కూడా వేలాది గ్రూపుల్లో ఉంటారు నాకు కూడా ప్రభుత్వమైన పొరపాట్లు చేస్తే నాకు కూడా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులతో సహా ప్రజలు కూడా మెసేజ్లు చేస్తాం జరిగింది సో అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అంటే యువగలం పాదయాత్రలోనే లేదు వాట్సాప్తో వర్క్ చేయాలి ఒక గే అదొక ప్లాట్ఫామ్ అందరు వాడే ప్లాట్ఫామ్ అని ఆలోచించి నేను సంధ్య గారికి మేము రీచ్ చేసి కలిసిన తర్వాత ఒక ఇనీషియల్ డిస్కషన్ అయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ప్రపంచంలోనే ఎక్కడ ఇన్ని సర్వీసెస్ ఒకేసారి ఒకే ప్లాట్ఫామ్ అయినా తీసుకురాలేదు బిట్స్ అండ్ పీసెస్ వచ్చినాయి సో ఆర్టీసీ చేసి ఉండొచ్చు లేదు మున్సిపాలిటీ చేసి ఉండొచ్చు ఎవరు వాళ్ళు చేశారు యాజ్ అ స్టేట్ ఎవరు చేయలేదు ఇది ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ మీరు చేయగలుగుతారా అవుతుందా మార్పు మీరు సిస్టంలో తీసుకురాగలుగుతారా అని నేను అడిగారు నన్ను అడిగారు సో అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులో ఢిల్లీలో ఎమ్ఓయు ఒప్పందం కుదుర్చుకుంటాం జరిగింది ఆ రోజు నేను ఛాలెంజ్ స్వీకరించాను డిసెంబర్ లాంచ్ చేస్తామని మేము చెప్తాం జరిగింది వాస్తవంగా ఒక నెల ఎక్కువ తీసుకున్నాం సో మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత అంటే ఎమ్ఓయు సంతకం పెట్టిన మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత ఇది లాంచ్ చేస్తాం జరిగింది